ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వారందరికీ ముందుగా నమస్కారము. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా ముఖ్యమైన సమాచారం కూడా మీకు చెప్తాను. ఇప్పుడు మనము వచ్చింది భద్రమారుతి అంటే ఒక ఆంజనేయ స్వామి గుడి, ఒక హనుమాన్ టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి మహారాష్ట్రలోని ఔరంగాబాద్కి దగ్గరలో ఉంటుంది. ఈ గుడి విశిష్టత చాలా ఉంది. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా చాలా మహిమ గల ఆంజనేయ స్వామి. మన గురించి, మన ఇంట్లో వాళ్ళ గురించి ఇక్కడికి ఏదైనా మనసులో కోరిక అనుకొని వస్తే నెరవేరుతుంది. అది ఏంటి ఏమి అనేది మీకు మళ్ళా చెప్తాను. ఫస్ట్ గుడి చూద్దాం రండి. ఈ గుడి వచ్చేసి బయట భాగం అంతా ఇలా ఉంటుంది. అంతా రాజస్థాన్ రాయితో కట్టింటారు, అంటే పాలరాయితో కట్టింటారు గుడి అంతా. గుడి ముందర విశాలమైన ప్రదేశము, చెట్లు ఉంటాయి. చాలా మంది మంగళవారము శనివారం వచ్చిందంటే ఫ్రెండ్స్ ఒక జాతర జరుగుతుంది గుడి దగ్గర. అలా ఉంటారు జనాలు, వస్తానే ఉంటారు, వెళ్తానే ఉంటారు, వస్తానే ఉంటారు, వెళ్తానే ఉంటారు. సాయంకాలం వరకు, నైట్ వరకు వస్తానే ఉంటారు ఫ్రెండ్స్. అంతమంది వస్తారు మంగళవారం అయితే ఆంజనేయ స్వామికి. ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నదంతా గుడి లోపల. గుడి లోపల ఈ పైకప్పు అంతా అలా అద్దాలతో డిజైన్ చేసింటారు. చుట్టూ అంతా కిటికీలు పెట్టింటారు. వెలుతురు ఉండాలి కదా, జనాలు ఎక్కువ మంది వస్తారు, వాళ్ళు గాలి ఆడడానికి అనేసి, వెలుతురు ఉండడానికి అనేసి పెట్టింటారు. కొద్దిగా నైట్ అయిందంటే గిన లైట్లు వేసినప్పుడు అద్దాలన్నీ మెరుస్తాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మీరు ఇప్పుడు చూస్తున్నది హనుమాన్, ఆంజనేయ స్వామి, భద్ర హనుమాన్ అంటారు. భద్ర హనుమాన్, భద్రమారుతి అనే పేరుతో పిలుస్తారు. ఆ భద్రమారుతి అన్నా కూడా ఆంజనేయ స్వామి. దర్శనం చేసుకుని అలా బయటికి వస్తే మనము ఇక్కడ మనకి శనేశ్వరుడు దర్శనమిస్తాడు. శనేశ్వరునికి మనం అక్కడే ఒక మూత, ఒక చిన్న మూత, మనము మామూలుగా ఇంట్లో సిరప్లు టానికులకి వాడుతుంటాం కదా, అంత మూత నూనె కొన్ని గింజలు వేసింటారు. 20 రూపాయలు ఫ్రెండ్స్. తీసుకొని శనేశ్వరునికి అభిషేకం చేసి ప్రదర్శన చేసేటప్పుడు అక్కడ అందరూ మొక్కుంటున్నారు కదా శివలింగము, ఆ శివలింగాన్ని మనం తాకి చేత్తో మొక్కుంటే మనకి చాలా మంచిది. అదో ఆ మూత 20 రూపాయలు ఫ్రెండ్స్. అక్కడ బాటిల్ ఉంది, చిన్న బాటిల్, అది 50 రూపాయలు. నేనైతే మూత తీసుకుని అభిషేకం చేసిన. ఎంత చేసినా చేసినట్టే అభిషేకం. నువ్వు బిందెతో చేసినా మూతతో చేసినా అభిషేకం అభిషేకమే. అందుకు 20 రూపాయలు పెట్టి నేను చేసిన, నా స్తోమత తగ్గట్టుగా. మీరు ఒకవేళ బాటిల్తో చేయాలన్నా చేయొచ్చు. అది కూడా మగవారు మాత్రమే వెళ్ళాలి అక్కడికి, అభిషేకం చేయడానికైనా, దర్శనం చేసుకోవడానికైనా, ప్రదర్శన చేయడానికైనా. ఆడవాళ్ళకి not allowed. ఈ గుడి విశిష్టత చెప్తాను ఫ్రెండ్స్. ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం వల్ల మనకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే శనీశ్వరునికి మనం అభిషేకం చేసి ప్రదర్శన చేయడం వల్ల శనీశ్వరుని దోషం వెళ్ళి మన పైన శనీశ్వరుని కరుణ మనకి లభిస్తుంది, అంటే చల్లగా ఉంటాము. అలాగే అక్కడ ఉన్న శివుణ్ణి మనము గంగాజలంతో అభిషేకం చేయడం వల్ల మనశ్శాంతి, ప్రశాంతత లభిస్తుంది.
ఏం ఫ్రెండ్స్, ఈ ముగ్గురు శివుడు, ఆంజనేయ స్వామి, శనీశ్వరుడు ముగ్గురిని ఒకే చోట ఎక్కడైనా చూస్తున్నాము అంటే అది ఈ మహారాష్ట్రలోని ఔరంగాబాద్ లో భద్రమారుతి అనే టెంపుల్లో మాత్రమే చూడగలుగుతాం. ఇంకెక్కడా ఎక్కడా లేరు అలా ముగ్గురు ఒకే చోట. పూర్వంలో ఆంజనేయ స్వామి ఎన్ని స్వయంగా వెలిసిన విగ్రహము ఎన్నిసార్లు నిలబెట్టినా అలానే కింద పడుకునేవాడంట వెనక్కి. ఎన్నిసార్లు నించోబెట్టినా పడుకునేవాడంట. లాస్ట్ గుండె స్వామివారు పడుకోనే దర్శనమిస్తాడు అనేసి అలానే ఉంచేశారు. అందుకు ఇప్పుడు మనకి పడుకునే దర్శనమిస్తాడు ఆంజనేయ స్వామి. ఏ గుడిలోనూ మనం అలా చూడలేం పడుకొని దర్శనం ఇచ్చినట్టు, ఈ గుడిలో మాత్రమే చూడగలము. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి దేవుళ్ళకు సంబంధించిన వీడియోలు మరో 10 మందికి చేరవేయండి ఫ్రెండ్స్, పుణ్యం వస్తుంది. మిమ్మల్ని మరొక వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.